హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి. చక్కగా చిన్ను అయితే చక్కగా ఇవన్నీ మాకు మెమరీస్ అండి చిన్నుతోటి. ఇంకా చక్కగా పాపం చాలా రోజులైంది తనను కూడా బయటకు తీసుకెళ్ళి, మాకున్న బిజీ షెడ్యూల్ వల్ల తనని ఎక్కడికి తీసుకెళ్ళలేకపోయాము. దట్టు తనకి ఎగ్జామ్స్ CBSE కదండి వీళ్ళ సిలబస్. వీళ్ళకి మార్చిలోనే ఎగ్జామ్స్ 15th కల్లా అయిపోయాయి. ఇంకా ఎగ్జామ్స్ టైమింగ్స్లో ఎక్కడికి బయటకి తీసుకెళ్ళడం అట్లా ఏం చెయ్యము. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాక తను ఫ్రీ అయిపోయింది. ఇంకా నేను కూడా ఒక చిన్న పని మీద వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఆ 2 డేస్ నేను కూడా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా చిన్నునైతే మమ్మల్ని అయితే ఎప్పుడు తను ఇబ్బంది పెట్టదు, మేము చెప్తే తను వింటుంది. ఇంకా సరే అనేసి అలా అని మరీ పిల్లల్ని అలా వదిలేయకూడదు కదండి, వాళ్ళకి కూడా కొంచెం బయటకు తీసుకెళ్తేనే కదా బాగుంటుంది. ఇంకా అలా సరదాగా నేను మా వారు అంటే వీళ్ళు నన్ను స్టేషన్కి పిక్ చేసుకోవడానికి వచ్చారు, రైల్వే స్టేషన్కి. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇంకా సరదాగా దారిలోనే కదా అనేసి ఇక్కడ మన బస్ స్టాండ్కి ఆపోజిట్లో కృష్ణానది దగ్గర ఉంటుంది కదండి, ఇది వరకు వచ్చి తినుపో అనేది చేశాను నేను. అప్పుడు ఒక వ్లాగ్ చేశాను విజయవాడ వచ్చిన కొత్తలో. కానీ ఇప్పుడు అదైతే 3 ఫుడ్ కోర్ట్ కింద మార్చారు నేమ్ అనేది. ఇంక ఇక్కడ చిన్ను అయితే ఇక్కడ ఇది ఎక్కితే వాళ్ళ డాడీ అయితే స్లో మోషన్లో కొన్ని వీడియోస్ అయితే తీశారు. తీసిన తర్వాత కాసేపు ఈ 2 డేస్ జర్నీ ఎలా జరిగింది అంటే ఫుల్ జర్నీ అనమాట. ఉన్నది తక్కువ, జర్నీ ఎక్కువ. నాకు 8 అవర్స్ జర్నీ బిఫోరు డే, ఈరోజు కూడా 8 అవర్స్ జర్నీ అనమాట. చాలా ఫుల్ టైర్డ్ అయిపోయాను. కానీ నాకు అది అక్కడ మంచిగా ఉంది అనేసి నేను దానికోసం అక్కడికైతే వెళ్ళాను. నాకు హోల్ అనేది పెద్దదైపోయిందని చెప్పాను కదా, ఆ హోలు క్లోజ్ చేయించుకోవడం కోసం ఇంకా నేనైతే వెళ్ళానన్నమాట. అది ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లా చేసినప్పుడు ఎట్లా ఉంటుంది, నాకు పెయిన్ వచ్చిందా లేకపోతే ఎన్ని డేస్ ఉండాలి, అయిన తర్వాత what is what అనేది నేను ఎవ్రీథింగ్ అనేది మీకు ఒకసారి నాకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వీడియో చేస్తానండి. ఎందుకంటే అప్పుడు నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకున్నా కూడా బాగుంటుంది కదా అని నేనైతే ఇప్పుడు దాని గురించి ఏమీ చెప్పట్లేదు. ఓకే అండి. చిన్ను అయితే కాసేపు అలాగా సరదాగా ఆడుకుంటే మేము కూడా కాసేపు అలా చల్లగాలికి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, అండ్ ఒక బోత కింద ఉంది. కానీ ఇక్కడైతే చక్కగా బాగుంది, ప్రశాంతంగా అనిపించింది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ మేము అలా కూర్చుని మంచి చెడ్డ మాట్లాడుకున్నాము.
ఏదేమైనా నేను ఒక్కటే మాట చెప్తానండి. మనం ఎక్కడున్నా, అది ఏ ప్లేస్ అయినా, ఇల్లైనా, బయటైనా, ఏ చెట్టు కిందైనా కూడా చక్కగా భార్యాభర్తలు చక్కగా ఓపెన్‌గా మాట్లాడుకుంటే, ఒకరు ఒకరు షేర్ చేసుకుంటే, ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటే అంతకు మించి అండర్‌స్టాండింగ్ మరొకటి ఉండదని నా ఉద్దేశ్యం. అప్పుడే లైఫ్ అనేది చాలా సాఫీగా ఉంటది. చాలా హ్యాపీగా కూడా ఉంటది. దాపరికాలు ఉండకూడదు. ఇద్దరు అది ఏదైనా కూడా కష్టమైన, నష్టమైన, సంతోషమైన, దుఃఖమైన ఏదైనా కూడా మనం షేర్ చేసుకుంటేనే హ్యాపీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటది. అలా చేయడం మేము ఎప్పుడు అయితే అలాగే షేర్ చేసుకుంటాం ఇద్దరం కూడా. అలా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. ఏంటి ఈ ప్యాకింగ్ అని అనుకుంటున్నారా? ఏమోనండి, 1 ఇయర్ నుంచి మాత్రం మేము ప్యాక్ చేసిన వాళ్ళం ప్యాక్ చేస్తూనే ఉన్నాము. ఏంటి అనంటే మేము విజయవాడ షిఫ్ట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. ఒక ఇంట్లోకి వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఇంటికి వచ్చాము. మళ్ళీ ఇక్కడి నుంచి ఏంటి ప్యాకింగ్ అనేది మీకు డౌట్ రావచ్చు, చెప్పేస్తానండి. అయితే ఆ రోజు మాకు గ్యాస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే షిఫ్ట్ అవుతాము సండే అనగా మాకు ఫ్రైడే వంట అయిన తర్వాత గ్యాస్ అయిపోయింది. ఇంకా ఆ రోజైతే ఖ్యాతి నాకు ఫుడ్ అయితే తీసుకొచ్చింది. ఎగ్ కర్రీ చేసింది. నాకు ఇష్టమని దోసకాయ ఎండు చేప కర్రీ కూడా తీసుకొని ఇంకా పెరుగు తీసుకుని ఇచ్చేసారు నాకు. ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ అయితే కనిపిస్తుంది వైట్ ఫ్లవర్ పక్కన. వాళ్ళకి డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చింది ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి. ఇంకా మాకైతే వ్యాన్ వచ్చేసిందండి. ఈసారి అయితే కొంచెం పెద్ద వ్యానే పెట్టుకున్నాము. మన గుంటూరు నుంచే తెలిసిన వాళ్ళు ద్వారానే మనకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైము కొంచెం ఇబ్బంది అయిపోయిందండి. సామాను ఎక్కువ ఉండేసరికి నొక్కి నొక్కి పెట్టేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. అందుకనే కొంచెం అమౌంట్ ఎక్కువైనా కూడా మనము సామాన్లు ఖాళీగా వెళ్ళాలన్న ఇదితో మేము కొంచెం పెద్ద వ్యానే పెట్టుకున్నాము. ఇంకా అయితే ఖాళీ చేస్తామండి. ఇది ఫైనల్గా ఫ్యాన్లు అన్నీ కూడా తీయించేసాం. అంటే ఫ్యాన్లు వీళ్ళు అయితే ఇవ్వలేదు, మనమే తెచ్చుకున్నాం కాబట్టి అవన్నీ రిమూవ్ చేసేసి ఇంకా ఫైనల్గా మనము లాస్ట్లో మనం వేసుకున్న బట్టలు ఇంకా బకెట్స్ అవన్నీ కూడా మేము ఇంకా బయట తీసుకుని వచ్చేసి ఇంకా లాక్ వేసేసి ఓనర్ గారికి అయితే ఇచ్చేసి మేము అయితే ఇక్కడికి వచ్చేసామండి కొత్త హౌస్కి. ఇంకా ఇక్కడికి అక్క వాళ్ళు అయితే వచ్చారు. అక్క వాళ్ళు ప్రేయర్ చూసుకుని వచ్చారు. ఇంకా స్వీట్ అయితే తీసుకొచ్చాము. ఇంకా స్వీట్ తీసుకొస్తే అంటే మా ఓనర్ గారు విజయవాడలో ఓనర్ గారు లండన్ నుంచి వచ్చారు. ఇంకా ఆయన అందరికీ స్వీట్ తీసుకొచ్చారు. ఇంకా స్వీట్ బాక్స్ తీసుకొచ్చి ఇంకా అక్క వాళ్ళకి ఇచ్చాము. ఇంకా వాళ్ళు తిన్నారు. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఇంకా మేము వచ్చింది సండే వచ్చామన్నమాట. సండే వస్తే ఇంకా అంకుల్ని పిలిచామండి. పిలిస్తే అంకుల్ వచ్చి ప్రేయర్ చేసిన తర్వాతే సామాన్లు అవి మేము కిందకి దించామన్నమాట. దించి కాసేపు ఆ రోజు లంచ్ అయితే పాస్టర్ ఆంటీ వాళ్ళే ప్రిపేర్ చేశారు. చాలా మంచి ఫుడ్తో మమ్మల్ని ఇన్వైట్ చేశారు. చాలా బాగా చూశారు. ఇంకా అక్కడ లంచ్ అది చేసి కాసేపు వచ్చి, ఎందుకంటే 2 డేస్ నుంచి అసలు ప్రాపర్ స్లీప్ లేక అసలు నిద్ర భారం చాలా ఉంది. ఫుల్ హెడేక్ అనమాట. మేము సండే ఎందుకు షిఫ్ట్ అయ్యామంటే ఈయనకి హాలిడేస్ ఇవ్వరండి, ఇంకా లీవ్స్ ఇవ్వరు. సో అందుకే సండే మార్నింగే షిఫ్ట్ అయిపోయాము. షిఫ్ట్ అయిపోయి ఇంకా ఆ రోజు కొంచెం రెస్ట్ తీసుకున్నాము. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. ఎందుకంటే ఏసీ మాది అక్కడ పాడైంది కదా, కొత్త ఏసీ అయితే తీసుకోవాలి. సో ఇంకా అక్కడే నేను చిన్ను అక్కడే పడుకున్నాం. మా వారైతే ఇక్కడ సామాను ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చారు. దట్టు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి చల్లగానే ఉంది, పెద్ద వేడి అనిపించలేదు. ఇంకా నెక్స్ట్ డే రంజాన్, ఆ రోజైతే ఇంకా ఎవ్వరూ రాలేదండి ఇన్స్టాలేషన్కి హాలిడే గురించి. నెక్స్ట్ ట్యూస్డే అయితే మా వారు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి టిఫిన్ చేసి మార్నింగే వచ్చేసి ఇంకా జియో నెట్ పెట్టించి ఫ్యాన్స్ బిగించి తర్వాత టీవీ ఫిట్ చేయించాను. ఇంకా అది అయిన తర్వాత ఇంకా నాకు ఏసీ అయితే డోర్ డెలివరీ వచ్చేసింది. ఇంకా ఎల్జీ అయితే తీసుకున్నామండి. 1.5 అనమాట, 5 స్టార్ తీసుకున్నాము. ఇంకా పద్దాక మార్చాం కదా అనేసి తీసుకున్నాము. ఒక సార్ ద్వారా తీసుకున్నాము. దానివల్ల కొంచెం మాకు మంచి ఆఫరే వచ్చింది. సో ఇంకా అలా తీసుకున్నాక చిన్ను కూడా వచ్చేసింది. అంటే మధ్యాహ్నం లంచ్ మరి నాకు గ్యాస్ లేదండి, అక్కడే గ్యాస్ అయిపోయింది అన్నాను కదా. అక్కడ 2 సిలిండర్లు ఖాళీవి అక్కడ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇక్కడికి మళ్ళీ మనకి ట్రాన్స్ఫర్ పెడతారు. మళ్ళీ ఇక్కడ మనము కొంచెం అమౌంట్ అనేది డిపాజిట్ చేసి మనం ఆ సిలిండర్స్ అయితే తీసుకోవాలి. ఈ ప్రాసెస్ మనకు ఒక 2 డేస్ పట్టింది. సో ఇంకా నాకు అక్క దగ్గర ఇంకా అక్కడ ఫుడ్ అనేది తినేసి ఇంకా ఫుడ్ ఇంకా చిన్నుని అక్కడ ఉంచేసి మొత్తం పనులన్నీ కూడా 1 డేలో అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. టీవీ కానీ, ఫ్యాన్స్ కానీ, నెట్ వైఫై కానీ, ఏసీ కానీ మొత్తం అన్ని ఫిట్టింగ్స్ అన్నీ ఒక్క డేలో దేవుని కృప వల్ల కంప్లీట్గా అయిపోయింది. ఇంక మా వారు వచ్చేసరికి మా వారు లేకుండా నేను అన్ని పనులు కంప్లీట్ చేసేసాను అనమాట. ఓకే అండి, బాయ్.